బాలు మనోజ్ వాళ్ళ రూమ్కి వెళ్ళి మాట్లాడినందుకు మీనా బాలుతో మాట్లాడుతూ, ఇక అక్కడ జరిగిన విషయం, మనోజ్ పెట్టే షాప్కి ప్రభావతి పేరు పెట్టాలి అని బాలు కండిషన్ పెట్టిన మాటలు మీనా రూమ్ బయట నుండి అంతా వింటుంది. మీకు అత్తయ్యకు క్షణం పడదు, ఆవిడ మిమ్మల్ని తిట్టడం, మీరు ఆవిడని రెచ్చగొట్టడం, ఇదే కదా మీ పని అని మీనా అడిగితే బాలు సైలెంట్ అయిపోతాడు. ఆవిడ మీద మీరు మనసులో ఎంత ప్రేమను దాచుకున్నారు అని మీనా అంటుంది. వెంటనే బాలు కాస్త బాధగా, అమ్మ చేత్తో అన్నం తినాలని ఆశగా ఉంటుంది, కానీ అనుకున్నవన్నీ జరగవు కదా అని బాలు అంటూ ఉంటే ప్రభావతి వాళ్ళ మాటలు విన్నట్టు మనకి చూపిస్తారు. అప్పుడప్పుడు నన్ను శత్రువుగా చూస్తుంది, అంత మాత్రాన ఆవిడ నాకు అమ్మ కాకుండా పోతుందా? నన్ను దగ్గరికి తీసుకొని గుండెలకి హద్దుకోకుండా ఉంటుందా అని ఆశగానే ఎదురు చూస్తున్నాను అని బాలు అమ్మ మీద ఉన్న ప్రేమతో చెప్తాడు. ఇక ప్రభావతి బాలు మాటలు వింటూ ఉంటుంది. ఇక మీనా కళ్ళల్లో కూడా కన్నీళ్ళు వస్తాయి. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.